Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు. ఈరోజు దేవుని వాగ్దానము, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. మొదటి పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, శాపానికి, దారిద్రతకు, శిక్షకు వారసులుగా ఉండటానికి ఆ దేవాతి దేవుడు మనలను పిలవలేదు, మనలను ఏర్పరచుకోలేదు. కానీ ఆశీర్వాదమునకు వారసులవుటకే ఆ దేవాతి దేవుడు మనలను పిలిచాడండి. మనమందరము కూడా ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తూ ఉంటాము. మనం ఏ పని చేసినా ఆశీర్వదించబడాలని, మనం ఆశీర్వాదంగా ఉండాలని ఎంతగానో కోరుకుంటాము కదా. మరి మనకు ఆశీర్వాదము కావాలి అంటే మనము చేయవలసింది ఏమిటంటే ఆ దేవాతి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడవాలి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుస్తారో వారందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడండి. అందుకే ఆయన త్రోవల యందు నడిచి వారందరూ కూడా ధన్యులు అని వాక్యం మనకి సెలవిస్తుంది. అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి నడిచాడు. తన జీవితాంతము కూడా దేవుని యొక్క మాటకు లోబడ్డాడు, విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు ఏ పని చేయమంటే ఆ పని చేశాడు. దేవుడు చెప్పిన మార్గములో ఆయన చిత్త ప్రకారంగా, ఆయన యొక్క ఉద్దేశాల ప్రకారంగా అబ్రహాము గారు నడిచారు. కాబట్టే దేవుడు అబ్రహామును ఎంతగానో ఆశీర్వదించి, దీవించి, ఎంత గొప్ప కృపనిచ్చి మరి విశ్వాసులకే తండ్రిగా దేవాది దేవుడు అబ్రహాము గారిని నిలవబెట్టారు. అంటే కారణం ఏమిటంటే అబ్రహాము యొక్క విశ్వాస జీవితం, అతని భక్తి జీవితం, దేవుని యందు అతడు భయభక్తులు కలిగి ఉన్నటువంటి విధానంను బట్టి అబ్రహాము అంతలా ఆశీర్వదించబడ్డాడండి. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగిన వారినందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు కదా. ఎవరైతే ఆయన మాట వింటూ ఆయన ఆజ్ఞ ప్రకారంగా దేవుని యొక్క బాటలో ఆయన మార్గంలో నడుస్తారో వారందరినీ కూడా ఆయన ఎంతో ఉన్నతంగా ఆశీర్వదిస్తాడండి. ఆయన ఇచ్చే ఆశీర్వాదము ఈ లోకానుసారమైనది కాదు. ఆయన ఇచ్చే ఆశీర్వాదము కొలతలలేదే ఉండదు. దావీదు అంటున్నాడు కదా, నా గిండె నిండి పొర్లుచున్నది అని సెలవిస్తున్నాడు. అంతలా ఆయన ఆశీర్వాదములు కుమ్మరించబడతాయి. అంతలా దేవుని యొక్క దీవెనలు మన మీద కుమ్మరించబడాలి, ఉన్నతముగా ఉండాలి, ఆశీర్వదించబడాలి. దేవుని నుండి వచ్చే మహోన్నతమైన కార్యంలో మన జీవితంలో, మన కుటుంబంలో, బిడ్డల జీవితాలలో పొందుకోవాలి అంటే మనం ఏమి చేయాలంటే దేవుని యొక్క మాటను వినేవారంగా ఉండాలండి. ఆయన మాట ప్రకారంగా నడిచేవారంగా ఉండాలి. మరి సీమోనంట రాత్రంతా కూడా వలవేశాడంటండి. వలవేసినా కానీ కనీసము ప్రయోజనం అంటూ ఏమీ లేదు.
చిన్న చేప కూడా ఏమీ దొరకలేదు. అయితే యేసు ప్రభుల వారు మరి అక్కడ ఉన్నటువంటి ఆ సీమోనుతో చెప్పి, మీ యొక్క లోతు మీ యొక్క దోణిను లోతుకు నడిపించి వలలు వేయమని చెప్తే అప్పుడు అంటున్నాడు, ఏలినవాడా, మేము రాత్రంతా కూడా ఎంతో ప్రయాసపడ్డామయ్యా, కానీ మాకేమీ దొరకలేదు. అయినా సరే నువ్వు చెప్పావు కదా, నీ మాట చొప్పున మేము వల వేస్తామని చెప్పి ఆయన మాట ప్రకారంగా విశ్వాసముంచి వల వేసినప్పుడు వాళ్ళంట విస్తారమైనటువంటి చేపలు పడ్డాయంట. ఆ చేపల వల్ల వారి యొక్క వలలు కూడా పిగిలిపోయాయంటండి. అలా ఉంటది దేవుని యొక్క ఆశీర్వాదము, అలాగా ఉంటది దేవుని యొక్క దీవెన. ఆయన ఆశీర్వదించడం మొదలు పెడితే మనుషులు ఎవ్వరు కూడా దానిని ఆపలేరు. కనుక ఈనాడు నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు ఆశీర్వాదము పొందుకోవాలని ఆశీర్వాదముల కొరకు ఎదురు చూస్తున్నావా? అయితే మనుషుల మాట కాదు వినవలసింది, నీ చుట్టుపక్కల ఉంటున్న బంధువుల మాట కాదు, రక్త సంబంధికుల మాట కాదండి. దేవుని యొక్క మాటను వినాలి, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడచ నడవచ్చుకోవాలి. దేవుని యందు భయము, భక్తి, శ్రద్ధ కలిగి కనుక మనము జీవించగలిగినట్లయితే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మేలులను మనము పొందుకుంటామండి. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అని సెలవిస్తున్నాడు. నిజమే, మనం ఆశీర్వదించబడ్డానికే పిలువబడ్డాము. ఆయన ఆశీర్వదించే దేవుడే. కానీ మనం ఆశీర్వాదములను పొందుకోలేకపోతున్నామంటే ఆ లోపము మనలో మనలోనే ఉంది, కారణము మనమే. కనుక మన బ్రతుకులను, మన జీవితాలను సరిచేసుకుందాం. మన విశ్వాస జీవితాన్ని సరిచేసుకొని అబ్రహాము వలె దేవుని మార్గములు, దేవుని మాట ప్రకారంగా మనము జీవించడం మొదలు పెడితే దేవుని యొక్క ఉన్నతమైన క్రియలను మనము కూడా చూస్తాం, మన జీవితాల్లో పొందుకుంటాం. ఎవరైతే నిన్ను అవహేళన చేసి మాట్లాడారో, నిన్ను అవమానించారో వారందరి ఎదుటే నిన్ను ఆయన తల ఎత్తుకునేవాడుగా చేయబోతున్నాడు. కనుక మనమందరం కూడా ఆశీర్వదించబడిన కుటుంబములుగా, ఆశీర్వదించబడిన బిడ్డలుగా ఉండాలి అంటే దేవుని యొక్క మాటను విందాము, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుద్దాము, ఆయన మార్గంలో జీవిద్దాము. అటు రీతిగా నువ్వు నేను ఉంటూ మరి దేవుడిచ్చే ఆశీర్వాదములను పొందుకోవాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా మనం ఎవ్వరికి కూడా కీడుకు ప్రతి కీడు కానీ, దూషణకు ప్రతి కీడు కానీ చేయకోకుండా, మరి ఎవరి మీద కూడా కక్ష పెట్టుకోకుండా, కోప్పడకుండా సమాధానము కలిగి ఏ విధంగా అయితే ఆయన తన యొక్క ప్రేమను చూపించాడో మనము కూడా అట్టి రీతిగా ఇతరుల ఎడల ప్రేమను చూపించగలిగినట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వాదమునకు వారసులుగా చేస్తాడండి. అట్టి కృప ఆ దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించిన చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన, శక్తి కలిగిన ఘనమైన మీ నామమునకై మహిమ చెల్లించుచున్నాము దేవా. ఇంతకాలము మీ సజీవుల కుల మమ్మల్ని నుంచి నడిపించుచున్నందుకు నీకు స్తోత్రములయ్యా. నా తండ్రి, ఆశీర్వాదమునకే వారసులవుటకు మీరు పిలువబడ్డారని మాతో మాట్లాడుచున్న విధానముకై నీకు స్తోత్రం. అవును తండ్రి, మీరిచ్చే దీవెనలను ఆశీర్వాదములను మేము పొందుకోవాలి అంటే కీడుకు ప్రతి కీడు చేయకుండా, ఎవరి మీద నా తండ్రి నిందలు మోపకుండా, నీ సన్నిధిలో యథార్థత, భయము, భక్తి, శ్రద్ధ కలిగి మీ మార్గంలో నడిచే వారంగా ఉండుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి. అట్టి జ్ఞానంను మాకు దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే వాక్యమును వింటున్నారో ప్రభువ, వారందరి జీవితాల్లో గొప్ప కార్యములు మీరు అనుగ్రహించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారయ్యా, వారి పట్ల నూతన కార్యమును స్థిరపరచండి. ఉద్యోగాలు వ్యాపారములు చేసుకుంటున్న బిడ్డలున్నారు ప్రభువ, వారి యొక్క ఉద్యోగాలలో వ్యాపారాలలో నూరంతల ఫలమును ఫలాభివృద్ధిని మీరు కలుగచేయమని ప్రార్థించుచున్నాం. వారు చేస్తున్న ప్రతి ఒక్క పనులను మీరు ఆశీర్వదించండి, దీవించండి. గర్భఫలముల కొరకు వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు ప్రభువ, వారి పట్ల నూతన కార్యమును మీరు జరిగించి స్థిరపరచి ఆశీర్వదించండి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానమును, తెలివిని, వివేచనను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, ఈ యొక్క వరద బాధిత ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ యొక్క సహాయం అందించండి. వాతావరణాన్ని మా దేవ అనుకూలపరచమని వేడుకుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో నీ కృప చేత నడిపించి బలపరిచి మీ ఘనమైన కార్యములు స్థిరపరిచి ప్రతి ఒక్కరి పట్ల గొప్ప మేలులను దయచేసి నీ నామమునికే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయ్యుండి నడిపించునుగాక.